హలో అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో మన ఒంటికి ఎంతో చలువ చేసే పెసరపప్పు గంగవల్లి కూర అయితే చేశాను. ఈ సమ్మర్ అయితే ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి. సో ఇలాంటి టైంలో ఈ ఎండ వేడి తట్టుకోవాలి అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మన ఒంటికి ఏదైతే చలువ చేస్తుందో అలాంటి కూరలు, అలాగే కొన్ని ఫ్రూట్స్, జ్యూస్లు అయితే తీసుకోవడం అయితే చాలా మంచిదండి. సో ఇప్పుడైతే మనం ఈ కర్రీ ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే ఈ గంగవల్లి కూరను ఇలా కాడలతో సహా కట్ చేసుకొని తీసుకున్నాను. మనకు ఈజీగా కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి పప్పు వేసుకోవాలి. నేనైతే పెసరపప్పుతోనే ఈ కర్రీ అనేది చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును నీట్గా కడిగి పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ గంగవల్లి కూరను నీట్గా కడిగి పప్పులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకోండి. పుల్ల పుల్లగా పప్పు టేస్టీగా ఉంటుంది. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర ఆకు, టేస్ట్కు సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ పైన మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పును బాగా మెదుపుకోవాలి. ఇలా అంతా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పులోకి వాటర్ అనేది వేసుకోవాలి. మీరు పప్పు అయితే చిక్కగా తినాలి అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోండి. నేనైతే 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ పప్పును 6 నుంచి 7 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఈ పప్పులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. మనం తాలింపులో వేసుకున్న దానికన్నా ఇలా డైరెక్ట్ మనం పప్పులో వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది పప్పుకు బాగా పడుతుంది. అలాగే పప్పు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం పప్పుకు తాలింపు అయితే వేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే పొట్టు ఒలుచుకున్న ఎల్లిపాయలు, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ తాలింపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత అందులోకి మరిగించుకున్న పప్పు వేసుకోవాలి. చాలామంది అయితే తాలింపు వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటారు కదా. సో అలా కాకుండా తాలింపు వేసిన తర్వాత కూడా ఈ పప్పును మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఆ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టేంత వరకు బాగా మరిగించుకోండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, పప్పు చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.